ఓం శ్రీమాత్రే నమః. అందరికీ యమునోత్రి యాత్ర గురించి కొన్ని విషయాలు తెలియపరచాలని ఈ వీడియోతో మీ ముందుకు వస్తున్నాను. మీ పోలీస్ వారణాసి. ఉత్తరాఖండ్ రాష్ట్రంలో ఉత్తరకాశీ జిల్లాలో యమునోత్రి ఆలయం మనకి అక్కడ కనబడుతూ ఉన్నది. ఈ ఆలయం సుమారుగా భూమి నుంచి 3291 మీటర్ల ఎత్తులో, అంటే 10,797 అడుగుల ఎత్తులో ఈ దేవాలయం ఉంటుంది. ఈ ప్రధాన జిల్లా కేంద్రమైనటువంటి ఉత్తరకాశీ నుంచి 129 కిలోమీటర్ల దూరంలో ఈ దేవాలయం ఉంటుంది. ఈ దేవాలయంలో విశేషం ఏంటంటే యమునా నది అక్కడ పుట్టిన ప్రదేశం కావడం, అక్కడ యమునాదేవి విగ్రహ రూపంలో కొలువు తీరి ఉండడం, నల్లరాతి విగ్రహంగా, నల్ల పాలరాతి విగ్రహంగా అక్కడ యమునాదేవి ఆలయం కనబడుతూ ఉంటుంది. మనకి ఈ హనుమాన్ చెట్టి అనేటువంటి ప్రదేశానికి ముందు మనం ఈ యొక్క ఈ వ్యానుల్లో కానీ, కారుల్లో కానీ, బస్సులో కానీ చేరుకుంటాం. ఆ హనుమాన్ చెట్టి నుంచి మనం అక్కడి నుంచి గుర్రాలు, డోలీలు లేదా నడక చేయవలసి ఉంటుంది. అక్కడ హనుమాన్ చెట్టి దగ్గర జలపాతాల దృశ్యాలు చాలా అద్భుతంగా ఉంటాయి. ఈ హనుమాన్ చెట్టి నుంచి గుర్రాలు, డోలీలు, ఈ నడక మార్గం వెళ్ళేవి రెండు మార్గాలు ఉంటాయి. ఈ ట్రెక్కింగ్ చేయడానికి రెండు మార్గాలు ఉంటాయి. ఒకటి కుడి పక్క నుంచి వెళ్తుంది, ఇంకొకటి ఎడం పక్క నుంచి వెళ్తుంది. కుడి పక్క నుంచి వెళ్ళేటువంటి మార్గాన్ని మార్కండేయ తీర్థం మీదుగా వెళ్తుంది. అది కుడి పక్క నుంచి వెళ్ళే మార్గం. మార్కండేయ మహర్షి మార్కండేయ పురాణాన్ని అక్కడే రచించాడంటారు. నది ఒడ్డు నుంచి ఎడమ పక్క నుంచి వెళ్ళే మార్గం అది కర్పాలి మీదుగా వెళ్తుంది. అది ఇంతకీ విషయం ఏంటంటే నది ఆ ఒడ్డు నుంచి అంటే ఎడమ పక్క మార్గం మాత్రమే చాలా బాగుంటుంది. కానీ గుర్రం కనుక ఎక్కినట్టయితే గుర్రాలన్నీ కుడిపక్క మార్గం మార్కండేయ తీర్థం మీదుగానే వెళ్తున్నాయి. అది చాలా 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 దారుణంగా, చాలా భయంకరంగా, చాలా ఇబ్బందికరంగా ఉంది. గుర్రం మీద వెళ్ళే వాళ్ళని గుర్రాలు మాత్రమే అటు పంపిస్తున్నారు. నడిచి వెళ్ళే వాళ్ళు ఈ మామూలు డోలీ మీద వెళ్ళే వాళ్ళని ఎడమ పక్క నుంచి పంపిస్తున్నారు. పెద్దవాళ్ళు కొంచెం ఇబ్బంది పడేవాళ్ళు డోలీ ఎక్కడమే చాలా చాలా సుఖం. చిన్నపిల్లలకి పిట్టులు ఉన్నాయి, పిట్టు ఎక్కిస్తే చాలా బాగుంటుంది. మనకి డోలీకి సుమారుగా వాళ్ళు 15,000 అడుగుతున్నారు. గుర్రం అయితే చాలా పెందరాలే పొద్దున్నే వెళ్ళినట్లయితే గుర్రం కరెక్ట్ రేటు 3,500 గుర్రానికి తీసుకుంటారు. ఇంకొక 200 రూపాయలు వాళ్ళు అక్కడ దాని రిజిస్ట్రేషన్ ఛార్జీ కింద 3,700 అయిపోతుంది. అదే లేట్ అయితే మనం 12 దాటే కొద్దీ అది 7,000 10,000 దాకా కూడా గుర్రం వెళ్ళిపోతుంది.
అదే డోలీ అయితే 15,000 రూపాయలు మనిషికి తీసుకుంటున్నారు. అదే పిట్టు అయితే రాను పోను పిల్లలకి 2,500 తీసుకుంటారు, బుట్టలో పెట్టి తీసుకెళ్ళేది కాబట్టి అలా వెళ్ళొచ్చు. ఈ పిట్టు డోలీ మాత్రమే మామూలుగా బాగున్న రోడ్లోంచి వెళ్తుంది. ఇది మాత్రం గుర్రం మాత్రం కొంచెం బురద, మట్టి, అడవి, పెద్ద పెద్ద మెట్లు దూకినట్టుగా గుర్రం దూకడం, చాలా సన్నపాటి రోడ్డు, అది కొంచెం దాని మీద కూర్చోవడం కూడా చాలా కష్టమైనటువంటి విషయంగానే ఉంది. అది చూసుకుని బయలుదేరండి. అలాగే ఈ యమునోత్రికి చేరిన తర్వాత అక్కడ యమున శిల అని ఉంటుంది పైన, మనం అక్కడ చూడాల్సింది. ఆ యమున శిల కింద నుంచే యమునా నది ప్రారంభమైంది అని చెప్పండి. ఆ యమున శిల దగ్గర అక్కడ ఆ పూజా పురస్కారాలు చేయించే బ్రాహ్మణులు ఉంటారు. మీరు గుర్రం దిగిన వెంటనే అక్కడే పండిట్జీలు ఉంటారు. మీకు ఇంకొక చిన్న సలహా ఏంటంటే, మీరు ఆ జనంలో వెళ్ళడానికి ప్రయత్నం చేయకండి. పండిట్జీ వచ్చి దర్శనం చేయించమంటారా, పూజ చేయించమంటారా అని అడుగుతారు. వారిని మీరు ఏర్పాటు చేసుకోవడమే మంచిది. వారు ఈ జనాల్లో కాకుండా వేరే మార్గంలో తీసుకెళ్ళి తొందరగా మనకి చేయించి ఏర్పాటు చేస్తున్నారు. అంటే సుమారుగా వాళ్ళు 2,000 రూపాయల లోపు తీసుకువెళ్ళరు. అంటే నలుగురున్నా 2,000 రూపాయలు ఇవ్వాలి. అదే సుమారుగా ఒక ఎనమండుగురున్నా ఓ 2,000 రూపాయల్లో మాట్లాడుకోవచ్చు. మేము 10 మంది 3,000 రూపాయల్లో మాట్లాడుకుని వెళ్ళాం. కాబట్టి దాన్ని బట్టి వాళ్ళని పెట్టుకున్నట్లయితే వాళ్ళ దగ్గర దారిలో తీసుకెళ్ళడం, అక్కడ కూర్చోబెట్టి సంకల్పం చెప్పడం, ఆ యమున శిల దగ్గర కాస్త మన గోత్రనామాలతోటి అర్చన చేయడం, ఆ యమున నీళ్లు చల్లడం అవన్నీ చేస్తారు. ఆ యమున శిల వెనకాలే ఆ యమునా నది, ఆ విగ్రహాలు ఇందాక మీరు చూశారు, ఆ విగ్రహాలు అవన్నీ ఉంటాయి. తర్వాత ఇంకోటి ఏంటంటే ఆ యమునా నది, ఆ యమునా విగ్రహాలు, ఆ దేవాలయం ఉన్న కిందే అక్కడ మనకి సూర్యకుండు, అగ్నికుండు రెండు ఉంటాయి. అక్కడ దాంట్లో వేడి నీళ్ళు చాలా శుభ్రంగా వస్తూ ఉంటాయి. యమునా నది స్నానం ఇంకా అక్కడ మనం చేయాలనుకుంటే అక్కడే చేయడం. ఆడవారికి విడిగా రేవు, మగవారికి విడిగా రేవు. అంటే ఒక చిన్న కుండంలా ఉంటుంది. కుండంలో రెండు భాగాలుగా ఆ రెండు భాగాల్లో ఒకవైపు ఆడవారు, ఒకవైపు మగవారు చేసేట్లుగా ఉంటుంది. వేడి నీళ్ళు ఉంటాయి అక్కడ. అందులో మనం స్నానం చేసి పైకి వెళ్ళి దర్శనం చేసుకుంటారు. ఈ యమునోత్రి దేవాలయాన్ని 18వ శతాబ్దంలో గర్వాల్ నరేష్ ప్రతాప్ షా అనే నిర్మించారు. అది మళ్ళీ ఈ 18వ శతాబ్దంలో నిర్మించిన దాన్ని 19వ శతాబ్దంలో మళ్ళీ పునర్నిర్మాణం చేశారు, వరదలు మంచు కారణంగా పాడైపోతే. చార్ధామ్ యాత్రలో ఈ యమునోత్రి కూడా ఒక భాగంగా ఉంటుంది. చార్ధామ్ దీంతో కలిపి చార్ధామ్ పూర్తవుతాయి. ఇది అక్షయ తృతీయ నాడు సుమారుగా మే నెలలో తెరవబడుతూ ఉంటుంది, అన్నిటిలాగే చార్ధామ్లాగే. ఇది మళ్ళీ దీపావళి అమావాస్య అయిన మర్నాడు దీన్ని మూసేస్తారు. ఇక్కడ యమునోత్రి 3292 మీటర్ల ఎత్తు పైన పైకి వెళ్ళేటప్పటికీ చాలా అద్భుతంగా, చాలా ఆనందకరంగా ఉంటుంది. చూడవలసిన యాత్ర, కానీ చెప్పాలంటే కొంచెం శ్రమతో కూడిన యాత్రే. అందువల్ల అది గమనించి డోలి మీద వెళ్ళే వాళ్ళకైతే ఇబ్బంది ఉండదు. అది గమనించి అందరూ ప్రయాణం చేయండి. అలాగే చక్కగా అందరూ కూడా దీంట్లో ముఖ్యంగా జ్ఞాపకం ఉంచుకోవాల్సింది, బార్కోట్ దగ్గర ఎక్కువగా వసతి ఉండేటువంటి గృహాలన్నీ ఎక్కువ ఉన్నాయి. బార్కోటు అంటే ఈ యమునోత్రి ప్లేస్కి సుమారుగా ఒక 50 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఇక్కడ వసతి చేయొచ్చు. దగ్గరికి వెళ్ళినా కూడా దగ్గరలో కూడా ఉన్నాయి, కొంచెం ఎక్కువ రేట్లు ఉండొచ్చు. మేము బారుకోట్లో అక్కడ ఉండి ఆ మర్నాడు పొద్దున్నే బయలుదేరాం 5 గంటలకి. సుమారుగా 50 కిలోమీటర్ల ఇక్కడి నుంచి. దారంతా కూడా మలుపులతోటి సన్నపాటు రోడ్డుతో ఉంటుంది. ఇప్పుడిప్పుడే దాన్ని రెండు మార్గాలు చేసేట్లుగా ప్రయత్నం చేస్తున్నారు. అక్కడికి నిన్న ఒక్కోసారి ట్రాఫిక్ జామ్ అవుతూ ఉంటుంది. మొత్తాన్ని నిన్న 10 గంటలకు చేరుకుని అక్కడి నుంచి మేమందరం గుర్రం మీద వెళ్ళాం. కాబట్టి ఇందులో ప్రధానంగా బార్కోట్ నుంచి 50 కిలోమీటర్లు లక్ష్మణం చెట్టి అనేటువంటి చోట పార్కింగ్ ప్లేస్ ఉంటుంది. అక్కడి నుంచి గుర్రాలు రిజిస్ట్రేషన్ ఆఫీస్ ఉంటుంది. అక్కడికి వెళ్ళి గుర్రాలు మాట్లాడుకుని వెళ్ళాలి. అక్కడి నుంచి 5 గంటలు వెళ్ళడానికి, 3 గంటలు రావడానికి పడుతుంది గుర్రాల మీద డోలీ మీద వెళితే. ఆ ప్రకారంగా వెళ్ళి దర్శనం చేసుకుని రావచ్చు. అందరికీ ఉపయోగపడుతుందని ఈ వీడియో పెట్టాం. జై శ్రీమాత, జై జై శ్రీమాత, జై యమునాదేవి.
यमस्व नमस्तेऽस्तु यमुने लोकपूजिते, वरदा भव मे नित्यं सूर्यपुत्री नमोऽस्तु ते। यमस्व नमस्तेऽस्तु यमुने लोकपूजिते, वरदा भव मे नित्यं सूर्यपुत्री नमोऽस्तु ते।